కాకరకాయ కారం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నార్మల్గా మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాము, చింతకాయ పచ్చడి పెట్టుకుంటాము, చాలా రకరకాల పచ్చడి పెట్టుకుంటాము. ఇది కూడా అట్లనే. అండ్ ఇది మీరు కంపల్సరీగా ట్రై చేయండి. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ఇడ్లీలకి చట్నీ చేసుకోవడం వీలు కానప్పుడు ఆర్ఎల్స్ కొంచెం చట్నీతోటి ఇది నంచుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో ఫస్ట్ ఇది చేయడానికి మనం కాకరకాయలన్నింటినీ మొత్తం గీకి వాటిని చిన్న చిన్నగా మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని కడుక్కొని డ్రై చేసుకోవాలి. అంటే కొంచెం తడంతా పోయే వరకు. ఇప్పుడు పచ్చడిలాగంటే పచ్చడిలో వాటర్ ఉండొద్దు కదా, అట్లా వాటిని మంచిగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కొంచెం తడి తడిగా అదంతా పోయేటట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మెంతులు, ఆవాలు, నువ్వులు అండ్ అలాగే వెల్లుల్లిపాయలు. సో వీటన్నింటినీ నేను ఇది చూస్తున్నారు కదా, ఇట్లా దాన్ని మొత్తం రుబ్బుకోవాలన్నమాట. తడి లేకుండా మొత్తం మంచిగా చెరిగి దాన్ని మంచిగా నూరుకుంటే అది అట్లా పౌడర్ పౌడర్ కావాలి. తర్వాత దాన్ని తీసుకొని ఇట్లా విడివిడిగా ప్లేట్లలో పోసుకుంటున్నాను. నువ్వులది పొడి, మెంతుల పొడి, ఆవాల పొడి, వీటన్నింటినీ మంచిగా దంచుకొని మిక్స్ చేసుకోవద్దు. వేసుకునేటప్పుడు విడివిడిగా వేసుకోవాలన్నమాట. అట్లా వేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చాలామంది అనుకుంటారు ఎట్లాగో పచ్చడి చేసినాక కలిసిపోయేదే కదా, మనం విడివిడిగా ఏంటి వేయడము, ఒకటేసారి అన్నేద్దామని. బట్ అట్లా చేసే దానికి మనం అన్న ఒకటేసారి వేసిన దానికి టేస్ట్ అనేది చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం ముందుగా దంచుకొని పెట్టుకునే అన్ని పౌడర్స్ ఉన్నాయి కదా, 3 పౌడర్లు, అవన్నీ కూడా ఇట్లా ఒక ప్లేట్లో వేసుకోండి. ఇవన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం పచ్చడి చేసుకోవడానికి నూనె ఎక్కువనే ఉంటుంది కాబట్టి అట్లా నూనె ఎక్కువ తీసుకొని దాన్ని మంచిగా వేడి చేసి అది మరగాలన్నమాట. వాటర్ ఎట్లయితే బాయిల్ అవుతుందో అట్లా ఆయిల్ కూడా అట్లా బాయిల్ అయిన తర్వాత దాంట్లోకి మనం ఫస్ట్ ఇందాక గీక్కొని పెట్టుకున్న కాకరకాయ ఉంటుంది కదా, ఆ కాకరకాయని వేయాలి. వేసిన తర్వాత అది మంచిగా ఫ్రై అయ్యేవాళ్ళ అనమాట. లైట్ బ్రౌన్ కలర్లో రావాలి. మరి కొంతమంది అయితే చాలా మాడగొడతారు, అట్లా కాకుండా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు దాన్ని డీప్ ఫ్రై చేయాలి. ఓకే, డీప్ ఫ్రై ఇప్పుడు చూస్తున్నారు కదా, అట్లా డీప్ ఫ్రై చేసిన తర్వాత మనము తర్వాత మెంతుల పౌడరు, ఆ తర్వాత ఆవాల పౌడరు, ఆ తర్వాత నువ్వుల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. వీటిని మంచిగా బాయిల్ చేయాలి. ఇక్కడ మ్యాజిక్ ఎక్కడ ఉంది అంటే ఈ పౌడర్స్ని వేడి చేయడంలో, మిక్స్ చేయడంలో అండ్ అలాగే ఈ చట్నీ ప్రిపరేషన్లో వీటన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేయడంలోనే ఉంటుంది అన్నమాట. సో నెక్స్ట్ కారం పొడి వేసుకున్న తర్వాత ఆ పౌడర్స్ అన్నీ వేసినా ఏం కాదు, లేదు అంటే మీరు ఆ పౌడర్స్ని కాకరకాయ ఫ్రై అంటే ఫ్రై అవుతున్నప్పుడు ఫస్ట్ ఆ పౌడర్స్ని వేసినా కూడా ఏం కాదు. ఆ తర్వాత వీటిని చల్లారిన తర్వాతనే టేస్ట్ చేయండి. వేడివేడిగా ఉన్నప్పుడు అంత టేస్ట్ తెలీదు, చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో దీన్ని స్టోర్ చేసుకోండి. స్పూన్ కూడా ఇంత కూడా తడి లేకుండా, తడి కొంచెం కూడా తగలకుండా వేసుకోండి. చాలా రోజులు ఉంటుంది. మేమైతే 1-2 మంత్స్ వరకు ఉంది మాకు స్టోర్. సో డైలీ కొంచెం కొంచెం అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇందాక చెప్పిన కదా వెల్లుల్లిపాయను అల్లము ఆ మిక్స్ కూడా వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. చాలా అంటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఇది ఎలా వర్క్ అయింది ఏంటి అనేది ఛానల్ కింద కమెంట్ చేయండి.